మన హిందూ సంప్రదాయం ప్రకారం స్త్రీలు ఏ వేలుతో బొట్టు పెట్టుకుంటే ఏం జరుగుతుంది? అసలు స్త్రీలు బొట్టు ఏ వేలుతో పెట్టుకుంటే ఏం జరుగుతుంది? ఎలాంటి ఫలితం వస్తుంది? ఏ వేలుతో పెట్టుకోవాలి? శుభకార్యాల్లో ఇతర స్త్రీలకి ఏ వేలుతో బొట్టు పెట్టాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. బొటన వేలుతో పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది అన్నమాట. ఎప్పుడైనా బొటన వేలుతో పెట్టుకోకూడదు, చూపుడు వేలుతో పెట్టుకుంటే ముక్తి కలుగుతుంది. ఎప్పుడైనా సరే స్త్రీలకి మన శుభకార్యాల్లో చూపుడు వేలుతో పెట్టాలండి. అలాగే మధ్య వేలుతో పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుంది. మధ్య వేలుతో మనంతట మనమే పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా ఉంగరపు వేలుతో పెట్టుకుంటే అన్నానికి ఏ లోటు ఉండదు. ఉంగర మనం పెట్టుకునే టైంలో ఏ వేలుతో పెట్టుకోవాలంటే ఉంగరపు వేలుతో పెట్టుకోవాలి. సో చిటికెన వేలుతో మాత్రం బొట్టు పెట్టుకోకూడదు, చిటికెన వేలుతో మాత్రం బొట్టుకు పెట్టుకోకూడదు. అలాగే ఇతరులకు కూడా మనం పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టుకోవాలి, మనకి మాత్రం చూపుడు వేలుతో పెట్టుకోకూడదు. అది ముక్తి కలుగుతుంది అనమాట. So if you like this, ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.